SITUATIONSHIP అంటే ఏంటో తెలుసా మీకు?
తెలీదు.
<laughs> ఇప్పుడు SITUATIONSHIP అని ఒకటుంది.
తెలీదు. ఈ టర్మ్స్ అన్ని నేర్చుకోవాలి. ఓకే. సారీ.
SITUATIONSHIP అంటే సిట్యుయేషన్ తగ్గట్టు ఆ మనిషితో ఉండడము.
హుహు.
No not serious.
ఓహోహోహో! Got it.
ఆ!
ఆ!
అది ఫైనాన్షియల్లీ అవ్వనివ్వండి, ఎమోషనల్లీ అవ్వనివ్వండి, ఫిజికల్లీ అవ్వనివ్వండి, SITUATIONSHIP అని ఒకటుంది ఇప్పుడు.
ఆ! ఎమోషన్. ఓహ్! ఓహ్!
ఆ!
ఓహ్! అంటే అది ముందే అనేసుకుంటారా?
<laughs> ముందు అంటే ఇదొకటుంది.
ఆ! హ్మ్. ఓకే.
ఇంకోటి బెంచింగ్.
ఆహా!
ఇప్పుడు ఇది 20 జెన్‌జీ ఇప్పుడు నాకంటే ఉన్న కింద జనరేషన్.
జెన్‌జీ. ఆ! ఆ! జెన్‌జీ అంటే తెలుసు. ఆ!
జెన్‌జీ అంటే తెలుసా మీకు?
తెలుసు.
జెన్‌జీ వాళ్ళంటే బెంచింగ్.
ఆ!
బెంచింగ్ అంటే ఇప్పుడు నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా.
హుహు.
ఈ అమ్మాయి ఓకే కాకపోతే అమ్మాయికి తెలుసు నాకు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారని.
ఉన్నారని.
So I'm benching them.
Yeah! Got it. Got it.
వాళ్ళని బెంచ్ మీద కూర్చోబెట్టి నేను వెయిట్ చేపిస్తున్నా.
Wait listing.
Wait listing. ఈ బెంచింగ్ ఇవన్నీ.
ఆ! ఆ!
అంటే డిఫరెన్స్ చూడండి. మీకు అప్పుడు ఉన్నప్పుడు ఇప్పటికి ఇంత డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
సో ఎలాగా అంటే how did you అప్పట్లో ప్రేమకి ఇప్పటికి ప్రేమకి ఇంత డిఫరెన్స్ ఉందా? మీరు ఎలాగా నిజంగా అసలు what is love according to you? What does it take to be together?
హ్మ్. ఇప్పుడు Got it. ఇప్పుడు నేను చెప్పనా ఒకటి?
ఆ!
<clears throat> అది బెంచింగ్ అవ్వనివ్వండి, లేకపోతే ఏంటి సిట్యుయేషన్ Chip అవ్వనివ్వండి, డేటింగ్ అవని ఏదన్నా ఇది మనం చదువుకున్నాము.
SITUATIONSHIP.
చదువు ఎక్కువైంది అని అందరూ చదువుకుంటున్నాము. కొత్త కొత్త టర్మ్స్ నేర్చుకుంటున్నాం అన్నది తప్ప ఎప్పుడూ ఉన్నదే ఇది.
ఆ!
వెనక 3 బెంచులు, 4 బెంచులు మా నాన్న కాలంలోనూ ఉంది. మా తాత కాలంలో వెనక బెంచ్‌లో ముగ్గురు, నలుగురిని పెట్టుకోవడం అన్నది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడూ ఉంది.
<laughs> ఆ!
ప్రేమ అన్నది అప్పుడు ఒకటే, ఇప్పుడు ఒకటే, ఎప్పుడు ఒకటే. కాకపోతే అప్పుడు యాస్ we evolve మా తాత, మా అమ్మమ్మ, మా అమ్మ అలా నేను అట్లాగా జనరేషన్స్ I mean evolve అయ్యే కొద్దీ ఆడపిల్లలకి are కొంచెం ధైర్యం పెరగడం, చదువులు పెరగడం. సో, బేసికల్‌గా అప్పుడు ఉన్న సిట్యుయేషన్స్‌ని బట్టి, అప్పుడున్న అరేంజ్‌మెంట్స్‌ని బట్టి ఆడపిల్లలు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలి. ఇలా ఎందుకంటే అప్పుడు కూడా ఒక ప్రొటెక్షనే. ఆడపిల్లల్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలో తెలియక అప్పుడు men population was more. ఇప్పుడైతే ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారనుకోండి. సో, ఇలాగ రకరకాలుగా అప్పుడున్న సిట్యుయేషన్స్‌ని బట్టి ఆడపిల్లలకి ఇది, అది, ఇది, ఇది అని చెప్పినందువల్ల అలాగా పడి ఉన్నారు.